ఈ వీడియోలో భువనేశ్వర్ దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలని 3 రోజుల్లో ఎలా చూడాలి అనేది చెప్పాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. ఎర్లీ మార్నింగ్ 4 కల్లా భువనేశ్వర్ చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. రైల్వే స్టేషన్ రెస్ట్ రూమ్స్ లేదంటే హోటల్స్లో ఫ్రెష్ అప్ అవ్వండి. ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చి ఎడం పక్కకి వెళ్తే హోటల్స్ ఉంటాయి. నేను సింగిల్గా వెళ్ళాను, నాకైతే 200 రూపీస్ తీసుకున్నారు. 6 o'clock or 6:30 కల్లా తిరిగి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి అక్కడ క్లాక్ రూమ్లో మీ లగేజ్ పెట్టేయండి. అక్కడ వన్ లగేజ్కి వచ్చేసి 24 అవర్స్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అక్కడ నుంచి ఫస్ట్ ప్లాట్ఫామ్ బయట ఉన్న బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్కి వచ్చేస్తే అక్కడ మీకు కందగిరి వెళ్ళే సర్వీస్ బస్సులు దొరుకుతాయి. దీంట్లో ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి, గవర్నమెంట్ బస్సెస్ ఉంటాయి. అది కందగిరికి మనకి 30 రూపీస్ తీసుకుంటారు. ఈ కందగిరి స్టాప్ నుంచి ఒక 5 మినిట్స్ నడిస్తే ఉదయగిరి కందగిరి కేవ్స్కి చేరుకుంటాం. వీటిని చూడటానికి మనకి 20 రూపాయల టికెట్ ఉంటుంది. రోడ్డుకి ఒకవైపు కందగిరి కేవ్స్ ఉంటాయి, మరోవైపు ఉదయగిరి కేవ్స్ ఉంటాయి. రెండింటికి ఒకటే టికెట్. మీ ఇంట్రెస్ట్ని బట్టి ఇక్కడ 1 or 2 hours టైంలో వీటిని మొత్తాన్ని మనం చూసేయచ్చు. ఈ కేవ్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేయండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి యమేశ్వరాలయం దగ్గరికి వెళ్ళడానికి ర్యాపిడో లేదా ఓలా బుక్ చేసుకోండి. నేను ర్యాపిడో బైక్ బుక్ చేశాను, 70 రూపాయలు తీసుకున్నారు. యమేశ్వరాలయం, బాకరేశ్వరాలయం పక్కపక్కనే ఉంటాయి. ఈ రెండు దేవాలయాల్ని చూసి ఆ పక్కనే ఉన్న మెయిన్ రోడ్డు దగ్గర ఎడమ పక్కకి తిరిగి 5 నిమిషాలు నడిస్తే వైతల్ దేవులా ఉంటుంది. దీన్నే బేతాళ దేవాలయం అంటారు. దీన్ని చూసి తిరిగి వెనక్కి వచ్చేస్తే ఇక్కడ ఈ ప్లేస్లో పాపనాశిని పుష్కరిణి, దాని చుట్టూ ఉన్న మకరేశ్వర దేవాలయం, మైత్రేశ్వర దేవాలయం, మంగళేశ్వర దేవాలయాల్ని చూడండి. అక్కడి నుంచి ఈ దారిలో ముందుకెళ్తే రోడ్డు మధ్యలో ఒక చిన్న దేవాలయం కనిపిస్తుంది. దాన్ని చూసి ఇంకొంత ముందుకెళ్ళి ఎడం పక్క కనిపిస్తున్న ఈ లింగరాజ దేవాలయాన్ని దర్శించండి. అక్కడి నుండి ఈ దారిలోనే ముందుకెళ్ళి చిత్రకారిణి మోహిని దేవాలయాలను కూడా చూడండి. ఇక్కడే కర్జన్ మండపం ఉంటుంది. దీన్ని ఎక్కి లింగరాజ దేవాలయాన్ని ఫోటోలు, సెల్ఫీలు తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి వెనక్కి వచ్చి గౌరీశంకర్, భవానీశంకర్ దేవాలయాల్ని చూడండి. అదే రోడ్లో ముందుకెళితే ఎడం పక్క బిందుసాగర్ పుష్కరిణి వస్తుంది. ఇక్కడ అనంత వాసు దేవాలయాన్ని దర్శనం చేసుకుని ఆ పక్కనే ఉన్న ఆనంద బజార్లో లంచ్ చేయండి. ఇప్పటిదాకా చెప్పిన ఈ దేవాలయాలన్నీ పక్క పక్కనే ఉంటాయి కాబట్టి నడుచుకుంటూనే వీటన్నిటిని మనం ఈజీగా చూసేయచ్చు. ఆనంద బజార్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి ఇక్కడ కనిపిస్తున్న కోటి తీర్థేశ్వరాలయం, పరశురామేశ్వరాలయం, ముక్తేశ్వరాలయం, కేదారగౌరి దేవాలయం, రాజారాణి దేవాలయం, నాగేశ్వర దేవాలయాలను చూపించి తిరిగి బిందుసాగర్ దగ్గర దిగబెట్టేటట్టు ఆటో మాట్లాడుకోండి.
2-3 అవర్స్ పడుతుంది. అట్లాగే వెయిటింగ్ కూడా ఉంటుంది కాబట్టి 500 to 600 reasonable price. ఈ దేవాలయాలను చూసేసిన తర్వాత ఆటో అతనితో బిందుసాగర్ దగ్గర ఉన్న గోదావరి పుష్కరిణి దగ్గర దింపమని అడగండి. ఈ పుష్కరిణి చుట్టూ ఉన్న 3 దేవాలయాల్ని చూడండి. ఇక్కడ కొంత సమయం వెయిట్ చేస్తే ప్రతిరోజు బిందుసాగర్లో జరిగే లైట్ షోని చూడొచ్చు. ఆ తర్వాత ఇక్కడి నుంచి ర్యాపిడో లేదా ఓలా బుక్ చేసుకుని రైల్వే స్టేషన్కి తిరిగి వెళ్ళిపోండి. ఫస్ట్ ప్లాట్ఫామ్ బయట ఉన్న క్లాక్ రూమ్లో లగేజ్ తీసుకుని 6th platform నుంచి బయటికి వెళ్ళి ఆ దగ్గరలోని హోటల్లో నైట్ స్టే చేయండి. 6th platform వైపే ఎందుకంటే సెకండ్ డే జర్నీకి ఈ పక్క నుంచే దగ్గరగా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి 6th ప్లాట్ఫామ్కి వెళ్ళేటప్పుడు ప్లాట్ఫామ్ టికెట్ ఖచ్చితంగా తీసుకోండి. భువనేశ్వర్లో చెకింగ్ చాలా బాగా ఉంటుంది. రెండో రోజు ఉదయం 7 గంటలకల్లా రెడీ అయిపోయి స్టేషన్కి దగ్గరగా ఉన్న మెయిన్ రోడ్ దగ్గరికి వచ్చి సర్వీస్ ఆటోలో మ్యూజియం దగ్గరికి వెళ్ళండి. ఈ మ్యూజియం దగ్గర నుంచి dhauli వెళ్ళే ఆటోలు ఉంటాయి. ఇక్కడ నుంచి dhauli స్క్వేర్కి వెళ్ళండి. ఒకళ్ళకి 20 రూపాయలు తీసుకుంటారు. ఈ dhauli స్క్వేర్ నుంచి స్తూపం దగ్గరికి జనాలు ఎక్కువగా ఉంటేనే సర్వీస్ ఆటోలు నడుపుతారు. కాబట్టి స్తూపం దగ్గరికి మీరు వెళ్ళడానికి రావడానికి డైరెక్ట్గా మాట్లాడుకొని వెళ్ళండి. 200 రూపాయలు అయితే రీజనబుల్ ప్రైస్. ఈ స్తూపం దారిలో మొదటగా అశోకన్ రాక్ ఎడిక్టు, అశోక స్తూపం కనిపిస్తాయి. కొద్దిగా ముందుకెళ్ళి dhauli బౌద్ధ స్తూపాన్ని, అట్లాగే ఆ పక్కనే ఉన్న ధబలేశ్వర దేవాలయాన్ని చూసి తిరిగి వెనక్కి వచ్చేయండి. dhauli స్క్వేర్కి తిరిగి వచ్చాక అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేయండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బ్రహ్మేశ్వర దేవాలయం వెళ్ళడానికి ర్యాపిడో బుక్ చేయండి. ఈ బ్రహ్మేశ్వర దేవాలయం చేరుకున్న తర్వాత ఈ దేవాలయాన్ని చూసి అక్కడి నుంచి ఒక 5 మినిట్స్ కనుక నడిస్తే మీకు భాస్కరేశ్వర దేవాలయం వస్తుంది. ఈ దేవాలయాన్ని కూడా చూసి ఆ పక్కనే ఉన్న మగేశ్వర దేవాలయాన్ని కూడా చూడండి. ఈ భాస్కరేశ్వర దేవాలయం దగ్గర కొన్ని హోటల్స్ ఉన్నాయి, ఇక్కడే లంచ్ చేసేయండి. ఈ దేవాలయాలన్నీ చాలా విశాలంగా ఉంటాయి. కుదిరితే కొద్దిసేపు అక్కడే రెస్ట్ తీసుకోండి. ఇక్కడి నుంచి హీరాపూర్ చౌసత్ యోగిని దేవాలయానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి భువనేశ్వర్ పూరి రోడ్లో ఉన్న ఉత్తరా దగ్గర డ్రాప్ చేసేటట్టు ఆటో మాట్లాడుకోండి. ఇక్కడ ర్యాపిడో అన్అవైలబుల్ చూపించింది. ఈ జర్నీకి 600 రూపీస్ అయితే రీజనబుల్ ప్రైస్. నాకైతే ఇక్కడ లక్కీగా లిఫ్ట్ దొరికింది. చౌసత్ యోగిని టెంపుల్ని దర్శించుకున్న తర్వాత ఉత్తరా సర్కిల్ చేరుకోండి. ఇక్కడ నుంచి పూరికి చాలా బస్సెస్ వెళ్తాయి. ఏదో ఒక బస్సులో పూరికి వెళ్ళండి. ఫెయిర్ వచ్చేసి మనకి 80 రూపీస్ తీసుకుంటారు. ఈ బస్సెస్ పీక్ అవర్స్లో చాలా రష్గా ఉంటాయి. పూరిలో దిగిన తర్వాత పూరి మెయిన్ రోడ్డు దగ్గరగా హోటల్ రూమ్లో చెక్ ఇన్ అవ్వండి. చాలా అంటే చాలా హోటల్స్ ఉన్నాయి పూరిలో. బార్గెయిన్ చేయండి. ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మెయిన్ రోడ్లో సర్వీస్ ఆటో తీసుకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళండి.
10 రూపీస్ తీసుకుంటారు. పూరి జగన్నాథాలయాన్ని దర్శించుకోండి. ఈ దేవాలయం రాత్రి 9 గంటల దాకా తెరిచే ఉంటుంది. మొబైల్ ఫోన్స్, చెప్పల్స్ దేవాలయం వాళ్ళు నిర్వహించే స్టాల్స్లో డిపాజిట్ చేసుకోవచ్చు. దర్శనం అయిపోగానే దేవాలయంలోనే పక్కగా ఉన్న ఆనంద బజార్లో భోజనం చేసి ప్రసాదాలు కూడా కొనుక్కొని హోటల్కి వెళ్ళిపోండి. ఇక మూడో రోజు ఉదయాన్నే లేచి పూరీ బీచ్కి వెళ్ళి సన్ రైజ్ చూడండి. మెయిన్ రోడ్ నుంచి నెంబర్ ఆఫ్ సర్వీస్ ఆటోలు ఉంటాయి. తిరిగి హోటల్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి 8 గంటలకల్లా చెక్అవుట్ అయ్యి పూరి బస్ స్టాండ్కి వెళ్ళండి. పూరి బస్ స్టాండ్లో కోణార్క్ బస్ ఎక్కండి. ఈ బస్సులో డ్రైవర్ సైడ్ కూర్చుంటే మెరైన్ డ్రైవ్, సీషోర్లని చూడొచ్చు. పూరి నుంచి కోణార్క్కి 50 రూపాయలు తీసుకుంటారు. కోణార్క్ చేరుకోగానే మొదట ఇండియన్ ఆయిల్ మ్యూజియంలోకి వెళ్ళండి. ఇక్కడ 50 రూపాయలు టికెట్ తీసుకుంటారు. కోణార్క్ గురించి పూర్తి సమాచారాన్ని ఇక్కడ చూడొచ్చు. దీంతోపాటు ఇక్కడ ఒక 15 నిమిషాలు థియేటర్లో మనకి వీడియో కూడా ప్లే చేస్తారు. దీన్ని చూస్తే మనకి కంప్లీట్ కోణార్క్ హిస్టరీ, చాలా విషయాలు అర్థమవుతాయి. ఆ తర్వాత సూర్య దేవాలయంలోకి వెళ్ళండి. టికెట్ వచ్చేసి 20 రూపాయలు ఉంటుంది. ఇక్కడ కనుక క్యూ బిజీగా ఉంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఆ తర్వాత సూర్య దేవాలయం బయట లంచ్ చేసుకొని బయటకు వచ్చి భువనేశ్వర్ వెళ్ళే బస్సు ఎక్కండి. భువనేశ్వర్ చేరే సమయానికి మీ రిటర్న్ జర్నీకి ఇంకా టైం ఉంటే భువనేశ్వర్లో ఉన్న మ్యూజియంను కూడా చూడండి. తిరిగి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోండి. ఇలా చాలా ఈజీగా భువనేశ్వర్, పూరి, కోణార్క్ ఈ ప్రాంతాలన్నింటినీ మనం చూసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.